నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి సీనన్న ఏంది BADANGPET municipal corporation main road చూపిస్తుంది అనుకుంటే రైట్. సో ఇది వచ్చేసి బాలాపూర్ నుంచి ప్రధాన రహదారి. సో ఇది బడంగ్పేటకు వెళ్ళే రహదారి. సో మరి ఇక్కడ ఇక్కడ నుంచి చూసుకున్నట్టే రోడ్ నుంచి సెకండ్ బిట్ అన్నమాట. ఈ రోడ్ నుంచి సెకండ్ బిట్లో ఇక్కడ జరిగినటువంటి ప్రధానమైనటువంటి మోసం ఏంటంటే, ఎక్కడ కూడా ప్రభుత్వ పార్కులు ఉన్నాయంటే కథ వాటిని పని పట్టనీకే చూస్తున్నటువంటి మరి స్థానిక నాయకులు. మరి ఈ యొక్క కబ్జాలో ఎవరెవరి చేతులు ఉన్నాయి? మరి BADANGPET మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి పార్కులను కాపాడవలసినటువంటి బాధ్యత BADANGPET municipal corporation mayor, deputy mayor, స్థానిక కార్పొరేటర్కు ఉంటుంది. సో ఇక్కడ చూడవచ్చు, రంగారెడ్డి జిల్లా MAHESWARAM నియోజకవర్గం BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ పంతొమ్మిదవ వార్డ్ Gayatri HILLS లో ఉన్నాము. సో రోడ్ నుంచి సెకండ్ బిట్ అనమాట. ఇది వచ్చేసి ఐదు వందల పదహారు గజాల ప్రభుత్వ పార్కు స్థలం. మరి దీన్ని ఏ విధంగా ప్రైవేట్ స్థలంగా మార్చిరో అర్థం కాని పరిస్థితి. టూ థౌజండ్ సిక్స్టీన్లో దీన్ని ఇతరులు కబ్జా చేసే ప్రయత్నం చేస్తే మరి న్యూస్ పేపర్లలో రావడం జరిగింది. మరి పేపర్లలో రావడం నుంచి ఇప్పటి వరకు కూడా దీంట్లో ఎవరు కూడా ఎంట్రీ కాలేదు. మరి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు సేఫ్ ఉన్న ల్యాండ్ మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రైవేట్ అయిపోయింది. అంటే గవర్నమెంట్ ల్యాండ్ వచ్చేసి ప్రైవేట్ అయిపోయింది. మరి ఎట్లా అయిపోయింది? ఈ పార్క్కి బై నెంబర్ వేసి స్వేచ్ఛగా మరి అమ్మి పడేసినారు. ఇంతకు అమ్మినటువంటి పర్సన్ ఎవరు, మరి కొన్నటువంటి పర్సన్ ఎవరు? మరి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మరి కబ్జాకు గురైతుంది పార్కు స్థలాలను కాపాడండి అంటే మొరపెట్టుకుంటూ మరి సీనియర్ నాయకులు మనతో పాటు ఉన్నారు. వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మరి మాట్లాడడానికి అన్న, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పార్క్ స్థలం, ఇది కబ్జా అయింది, దయచేసి మరి ఈ యొక్క సమస్యను బయటకు తీసుకొస్తేనే ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడుకోవచ్చు అని చెప్పేసి మన ముందుకు వచ్చారు. అన్న నమస్తే, మీ పేరు?
మహేష్ అన్న, నా పేరు మంత్రి మహేష్, స్థానికంగా ఉంటాము.
ఉమ్,
ఈ విషయం ఏంటంటే, నేను బీజేపీ సీనియర్ నాయకుని. అనేక సార్లు ఇంతకుముందు కూడా ఈ పార్కు కబ్జా గురవుతుందని మేము ఇంతకుముందు కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేసిన కాపీలు కూడా మా దగ్గర ఉన్నాయి, ప్రెస్ కటింగ్లు ఉన్నాయి.
ఉమ్,
ఇంతకుముందు వేసిన ఇంతకుముందు కంప్లైంట్ చేసిన వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు, BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని ఇంటిమేషన్ మనకు పత్రం కూడా మనకు వాళ్ళు ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
ఇది పక్కా పార్క్ స్థలం అని చెప్పేసి మొత్తం ఓపెన్ లేఅవుట్లో, ఇది జీపీ లేఅవుట్లో ఇది ఐదు వందల యాభై గజాలు పార్క్ స్థలం ఓపెన్ ప్లేస్గా వదిలిపెట్టిన దాంట్లో ఇప్పుడు కొత్తగా బై నెంబర్ వేసేసి రెండు ప్లాట్లు విభజించేసి రెండు వందలు రెండు వందల గజాలుగా ప్లాట్లు వేసేసి ఈరోజు యథేచ్ఛగా కడతా ఉన్నారు.
ఉమ్,
గతంలో కమిషనర్ గారు దీన్ని అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు ప్రహరీ గోడ ఇవన్నీ కడతా ఉంటే ఇవన్నీ కూలగొట్టడం జరిగింది. కానీ నిన్న మొన్న ఏమైందో తెలియదు. మరి కమిషనర్ గారు, అధికారులు, మున్సిపల్ అధికారులు ఎవరెవరు ఏమేమైంది కంచె చేను వేసింది అనే రకంగా ఈరోజు పార్క్ స్థలాలన్నీ కూడా మటుమాయం అయిపోతుంటే మరి మున్సిపల్ అధికారులు నిద్రపోతూ ఉన్నారు. వారికి ఏమాత్రం కూడా సిగ్గు అనిపించడం లేదు. ఈరోజు పేదవాడు ఎవడైనా ఏదైనా చిన్న పని చేసుకుంటే వాడిని పోయి ఆపడం జరుగుతుంది. కానీ ఇక్కడ పెద్ద ఎత్తున కొంతమంది ఇక్కడ కావాలని చెప్పేసి ఇక్కడ పార్కు స్థలాలన్నీ కబ్జా చేస్తూ ఉంటే మొద్దు నిద్ర పోతున్నారు. మేము దీని దీనిపైన త్వరలోనే మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కోర్టు కూడా హైకోర్టులో కూడా పిల్ చేయబోతున్నాం. రిట్ పిటిషన్ కూడా మేము ఫైల్ చేయలే ఫైల్ చేయబోతున్నాం. మొత్తం డాటా కూడా మా దగ్గర ఉంది. ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
మీరు పార్కు స్థలం అంటున్నారు. పార్కు స్థలంకి సంబంధించి ఏమైనా మ్యాప్సే కానీ ఏమైనా వార్తల పరంగా వచ్చినా కానీ మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
మా దగ్గర ప్రెస్ కటింగ్స్ కూడా అవన్నీ కూడా ఉన్నాయి, మా ఫోన్లో ఉన్నాయి.
చూపించగలుగుతారా?
మరియు లేఅవుట్ కాపీలు కూడా గతంలో గ్రామ పంచాయతీ నాగరికులు పార్క్ స్థలం అని చెప్పడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. మున్సిపల్ అధికారులు గతంలో కూల్చివేతలు జరి చేసినటువంటి అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి.
అయితే ఏ నిర్మాణం చేయాలన్నా కూడా ప్రభుత్వం అంటే BADANGPET మున్సిపల్ కార్పొరేషన్లో పర్మిషన్ లేనిది, అంటే జెన్యున్గా పర్మిషన్ ఉంటే నిర్మాణాలకు పర్మిషన్ ఇస్తారు.
అది
మళ్ళీ దీనికి ప్రభుత్వ స్థలం అంటున్నారు, పార్కు స్థలం అంటున్నారు. మరి దీనికి ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారం ఏ విధంగా ఉంటుంది?
ఇక్కడ ఉన్నటువంటి
మరి ఏం చేస్తున్నట్టు టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఏం చేస్తున్నట్టు?
టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ మిగతా నాయకులు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ కొల్లుడు అయిపోయారని చెప్పేసి మేము అనుమానిస్తున్నాం. దాని విషయంలో కమిషనర్ గారు పూర్తి విచారణ చేపట్టి ఈ యొక్క అక్రమాలను అడ్డుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
సో చూశారు కదా, ఏదైతే ప్రభుత్వ స్థలాలు అంటే పార్కు కాలనీకి సంబంధించినటువంటి ఓపెన్ ప్లేస్ని మరి ప్రజలకే చెందే విధంగా చేయాలి. లేని ఎడల మరి ఇది ఎంత ముందుకు పోయినా సరే ఈ యొక్క స్థలాన్ని కాపాడడానికి మేము సైతం ముందున్నామంటూ మనతో పాటు తెలియజేశారు.